ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. ఓ అర్జున, పైన చెప్పబడిన యజ్ఞ దాన తపస్సులు అనే కర్తవ్య కర్మలను ఎటువంటి ఆసక్తి లేకుండా వాటి వలన వచ్చే ఫలములను వదిలిపెట్టి చేయవచ్చును. ఇదే నా యొక్క నిశ్చితమైన ఉత్తమమైన అభిప్రాయము. సంగం త్యక్త్వా అంటే ఎటువంటి సంగము లేకుండా యజ్ఞయాగములు, దాన తపస్సులు ఇవి నేను చేయతగినవి, ఇవి నా కర్తవ్యము అనే భావనతో చేయాలి. అంతేకాదు, ఫలానిచ అంటే ఎటువంటి ఫలితములను ఆశించకుండా చేయాలి. నిశ్చితం మతముత్తమం, ఇది నా యొక్క ఉత్తమమైన నిశ్చితమైన అభిప్రాయమని ఖండితంగా చెప్పాడు పరమాత్మ. మానవులు సాధారణంగా ఏదో ఒక దేవతను ఉద్దేశించి ఏదో ఒక ఫలమును కోరి పేరు ప్రతిష్టల కోసము నేను యజ్ఞము చేస్తున్నాను అనే అహంకారంతో ఆడంబరంగా యజ్ఞయాగములు చేస్తుంటారు. ఇటువంటి యజ్ఞయాగములు ఎందుకు పనికిరావు. ఎలా చేయడం వలన వాటి పవిత్రతకు తగ్గిపోతుంది. అవి పరమాత్మకు ఇష్టం ఉండదు. కాబట్టి ముందు కర్తృత్వ భావన వదలాలి. అంటే నేను చేస్తున్నాను, నేను కాబట్టి చేస్తున్నాను, నేను తప్ప ఇంకెవరూ చేయలేరు అనే అహంకార భావన వదిలిపెట్టాలి. ఇవి చేయడం నా కర్తవ్యము, ఇవి నేను చేయాలి కాబట్టి చేస్తున్నాను అనే భావనతో చేయాలి. చేసే వాటి మీద శ్రద్ధ ఉండాలి, కానీ ఆసక్తి వదలాలి. వాటి మీద వచ్చే ఫలితముల మీద ఆసక్తి ఉండకూడదు. ఏది చేసినా పరమాత్మ పరంగా చేయాలి. పేరు ప్రతిష్టల కొరకు పాకులాడకూడదు. అటువంటి యజ్ఞయాగములు పరమాత్మకు ప్రీతిని కలిగిస్తాయి. ఇప్పుడే అవి చేసేందుకు సార్థకత. ఇది నా యొక్క నిశ్చితమైన అభిప్రాయమని చెప్పాడు పరమాత్మ. ఇప్పుడు పరమాత్మ యొక్క నిశ్చితమైన అభిప్రాయము స్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రతివాడు తాను చేయవలసిన కర్మలు అంటే వేదములలో శాస్త్రములలో చెప్పబడిన విహిత కర్మలు, నిత్య నైమిత్తిక కర్మలను తప్పకుండా చేయాలి. ఎట్టి పరిస్థితులలోనూ కర్మలు చేయడం మానకూడదు. కాకపోతే ఆ కర్మలను శ్రద్ధాభక్తులతో చేయాలి, కానీ ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాను అని యాంత్రికంగా చేయకూడదు. అంతేకాదు, ఆ కర్మలను ఎటువంటి సంగము అంటే అటాచ్మెంట్ లేకుండా చేయాలి. ఏదో ఒక ఫలితమును లాభమును ఆశించి చేయకూడదు. ఫలాపేక్ష లేకుండా చేయాలి. ఆ చేసిన కర్మల వలన ఏదైనా ఫలితం వస్తే ఇది నాది కాదు పరమాత్మది అనే భావనతో భాగవదార్పణం చేయాలి. ఈ ప్రకారం చేస్తే ప్రతి మానవుడు సుఖ శాంతులతో జీవిస్తాడు, తుదకు ఉత్తమ గతులు పొందుతాడు. ఈ రోజులో అక్కడక్కడా కొన్ని పూజలు వ్రతాలు యాంత్రికంగానే జరుగుతున్నాయి.
మమ అనుకొని పూల పళ్ళెం తాకుతారు. పూజ పూజారి చేస్తాడు. చేయించే వ్యక్తికి దేవుడి మీద ధ్యాస ఉండదు. మూల విరాట్టుకు చేసే అలంకారాలను చూస్తుంటాడు, లేకపోతే దిక్కులు చూస్తుంటాడు. అలాగే వ్రతాలు చేసేటప్పుడు కూడా యాంత్రికంగానే చేస్తుంటాము. చేసే వ్రతం మీద భక్తి శ్రద్ధ ఉండవు. అందరు ఆహ్వానితులు వచ్చారా లేదా అనే విషయం మీదనే శ్రద్ధ వహిస్తారు. అలాగే దానాలు కూడా యాంత్రికంగా ఏదో ఒక ఫలితమును ఆశించి చేస్తుంటారు. ఈ ప్రకారంగా యాంత్రికంగా చేసే పూజలు, వ్రతాలు, దానాలు వృధా. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అని వేమనగారు ఏనాడో చెప్పారు కదా.